పెళ్లైన మహిళలు గురువారం తలస్నానం చేయకూడదు. ఎందుకు? మన చుట్టూ ఎన్నో ఆచారాలు, సంప్రదాయాలు అలుముకున్నాయి. మనకు తెలియకుండానే వాటిని ఫాలో అవుతున్నాం. ఆడవాళ్లు గురువారం తలస్నానం చేయకూడదనేది ఒక నియమం. కానీ ఎందుకు చేయకూడదు, చేస్తే ఏమవుతుందో చాలా మందికి తెలియదు. ఆ రోజున మీ జుట్టును కడగడం వలన డబ్బు నష్టపోతుంది. ముఖ్యంగా పెళ్లైన మహిళలకు హెయిర్ వాషింగ్ విషయంలో కొన్ని ప్రత్యేక నియమాలు రూపొందించారు. వాటిని అనుసరించడం కూడా ముఖ్యం. లేఖనాల ప్రకారం జుట్టు కడగడానికి నియమాలు: మీరు మీ జుట్టును వారంలోని కొన్ని రోజులలో మాత్రమే కడగాలని మరియు కొన్ని రోజులలో మీ జుట్టును కడగడం మానుకోవాలని గ్రంథాలు చెబుతున్నాయి. వీటిలో గురువారం కూడా ప్రత్యేకం. ఈ రోజున జుట్టును కడగడం వల్ల ఆర్థిక నష్టం, అభిప్రాయ భేదాలకు దారితీస్తుందని నమ్ముతారు. ఎందుకు నిషేధం? గురువారం రోజున ఏ స్త్రీ లేదా పురుషుడి జుట్టు కడగడం వల్ల వివాహంలో సమస్యలు, భర్తతో విభేదాలు మరియు డబ్బు నష్టపోవచ్చు. అంతేకాదు, స్త్రీ జాతకంలో కుజుడు భర్త, బిడ్డల అంశ. కాబట్టి ఈ రోజు జుట్టు కడుక్కుంటే భర్తతో వివాదాలతో పాటు పిల్లల ఆరోగ్యంపైన ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక సంక్షోభం ఉంటుంది. అదే సమయంలో మీరు లేదా మీ ఇంట్లో ఎవరైనా గురువారం ఉపవాసం ఉంటే ఈ రోజున మీ జుట్టును కడగడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇది ఇంట్లో సమస్యను పెంచుతుంది, గ్రహ అసంతృప్తిని పెంచుతుంది. వారంలోని ప్రతిరోజు ఒక నిర్దిష్ట గ్రహంగా పరిగణించబడుతుంది. గురువారం బృహస్పతితో సంబంధం కలిగి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ జుట్టును కడగడం బృహస్పతి యొక్క అసంతృప్తిని కలిగిస్తుంది. బృహస్పతి తీసుకువచ్చే సానుకూల శక్తిని తొలగిస్తుంది. సైన్స్ ఏమి చెబుతుంది? గురువారం మీ జుట్టును కడగాలా వద్దా అనేది మీ ఎంపికపై ఆధారపడి ఉంటుంది. అది వ్యక్తిగత ఆలోచనపై ఆధారపడి ఉంటుంది. సైన్స్ ప్రకారం ఈ రోజున జుట్టు కడగడం వల్ల ఎటువంటి హాని ఉండదు మరియు దానికి బలమైన కారణం లేదు. గురువారాల్లో జుట్టు కడగని సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతోంది. ఆధునిక కాలంలో గురువారం మీ జుట్టును కడగడం వ్యక్తిగత ఎంపిక అయినప్పటికీ ఈ సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతోంది మరియు గ్రంథాలలో కూడా ప్రస్తావించబడింది. ఇక సైన్స్ లేదా జ్యోతిష్యాన్ని ఎంపిక చేసుకోవాలా అనేది మీ ఇష్టం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.